మనం ఎలక్షన్ టైంలో చెప్పుకున్నట్టుగా ఎక్కువసేపు గ్రామంలో ఉండి గ్రామ సమస్యలన్నీ కూడా మాట్లాడుకుని, ఎందుకంటే మనకు అప్పుడు ఎలక్షన్ హడావుడి ఉంటుంది కాబట్టి కొంచెం లేజర్గా గ్రామంలో టైం స్పెండ్ చేసి మన అందరితో కూడా ఎక్కువ సమయం గడుపుకుందాం.
డబుల్ హ్యాట్రిక్ అదృష్టవంతులం. చంద్రబాబు సరసన చోటు దక్కడం నా అదృష్టం. రాజకీయ రజతోత్సవ వేళ రికార్డు మెజారిటీ.
ఈ ఫోటోలు సెల్ఫీలు కూడా ఆ రోజు గ్రామంలో తీసుకుంటే మీకు కూడా రిలాక్స్ గా బాగుంటుంది.
భీమిలి పార్టీ శ్రేణుల కృతజ్ఞత సమావేశంలో గంటా శ్రీనివాసరావు.
ఇక్కడ మధ్యాహ్నం నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు కనుక ఎక్కువ టైం కూడా తీసుకోకుండా మనం ఈ కేక్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం డిస్కస్ అవుదాం.
వరుసగా 6 ఎన్నికల్లో విజయం సాధించిన రికార్డును పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కలిసి పంచుకోవడం ఆనందంగా ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు.
మళ్ళీ మీ గ్రామాల్లోకి వచ్చినప్పుడు మనం తప్పకుండా మీ అందరితో కూడా ఈ ఫోటో కార్యక్రమం తీసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మొత్తం
చిరస్మరణీయమైన విజయాన్ని అందించిన భీమిలి నియోజకవర్గ ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. భీమిలి టీడీపీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో ఆయన మాట్లాడుతూ టీడీపీలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి 7 సార్లు, ధూళిపాల నరేంద్ర 6 సార్లు గెలిచినప్పటికీ మధ్యలో ఓటమిని ఎదుర్కొన్నారని తెలిపారు. రాజకీయాల్లో రజతోత్సవ సంవత్సరమైన 2024 డబుల్ హ్యాట్రిక్ విజయంతో పాటు 92,000కు పైబడిన రికార్డు మెజారిటీని అందించిందని ఆనందం వ్యక్తం చేశారు.
ఆ తర్వాత లోకేష్ బాబుకి వచ్చింది. ఇట్లా మొత్తం 3 స్థానాలు కూడా, ఒకటి పల్లా శ్రీను, 2 మనకి, 3 లోకేష్ బాబు వరుసగా మరి ఇంత ఘన విజయం అందించిన భీమిలి నియోజకవర్గ ప్రజలకి మరి జీవితాంతం కూడా మనం రుణపడి ఉండాలి. ఏమి చేసినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేమని చెప్పి కూడా ఏడోసారి గెలిచాడు. కాకపోతే మధ్యలో 2-3 సార్లు ఓడిపోయారు. మన జిల్లా నుంచి కొంతమంది నాయకులు ఏడోసారి గెలిచారు, కానీ వాళ్ళు కూడా మధ్యలో 3-4 సార్లు ఓడిపోయారు. అట్లాగే రాష్ట్రంలో అక్కడక్కడ కొంతమంది నాయకులు ధూళిపాల నరేంద్ర గారు ఉన్నారు, ఆయన కూడా ఆరోసారి గెలిచాడు, కానీ మధ్యలో ఓడిపోయాడు. కానీ ఎక్కడా ఓడిపోకుండా 6 సార్లు కంటిన్యూగా గెలుస్తున్న అదృష్టం, రికార్డు, అవకాశం చంద్రబాబు నాయుడు గారి తర్వాత మళ్ళీ మనకే వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆ రికార్డు కేవలం భీమిలి నియోజకవర్గంలో ఈ 6వ ఎన్నికలతోటి మనకు ఆ రికార్డు సాధ్యమైంది. ఇది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటామని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ, 25 సంవత్సరాల రజతోత్సవ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇంతటి ఘన విజయం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజయోత్సవానికి ఎలాగో మనం గ్రామాల వారీగా, వార్డు వారీగా ప్రకటనలు పెట్టుకుందాం. పెట్టుకున్నప్పుడు మీ గ్రామంలో ఎక్కువ సమయం ఉంటాం. ఎందుకంటే ఇలాగ ఈ రష్లో తోసుకొని సరిగా ఒకరికొకరు ఫోటోలు కూడా రాకుండా ఇబ్బంది పెట్టడానికి కూడా ఇప్పటికే మీకు కూడా ఆలస్యమైంది కాబట్టి మనం ఈ కేక్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్రామాల్లో అన్ని కూడా అందరూ పట్టుకుందామని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే అనంతపూర్, అలాగా మొత్తం కొన్ని 8 జిల్లాల్లో ఒక్కటంటే ఒక్క సీటు వైసీపీ పార్టీ ఖాతా కావాలి. ఇది మామూలు విషయం కాదు.
మరి మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ప్రజలు చాలా అంచనాలతో ఉన్నారు, చాలా ఆశలతో ఉన్నారు. అవన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మనం ఏదైతే లోకల్ మేనిఫెస్టో రిలీజ్ చేశామో, అనేక సమస్యలు ప్రస్తావించాము. వీటన్నింటినీ కూడా మనం ఒక ప్రణాళికాబద్ధంగా గ్రామంలో మళ్ళీ మనం విజయోత్సవానికి వెళ్దామని చెప్పాం. ఆ విజయోత్సవానికి త్వరలోనే మళ్ళీ అందరం కలిసి కూర్చొని ఏ మండలం ఎప్పుడు, ఏ గ్రామం ఎప్పుడు, ఏ వార్డు ఎప్పుడు మొత్తం షెడ్యూల్ ఫైనలైజ్ చేసి అన్ని పరిష్కారం చేసుకుని ఆ సమస్యలు కూడా పరిష్కారం చేసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఇది మర్చిపోలేని సంవత్సరం. ఎందుకంటే రాజకీయంగా సంవత్సరం. అలాగే ఒక ఆరో ఎన్నిక అంటే డబుల్ హ్యాట్రిక్. మామూలుగా అందరూ హ్యాట్రిక్ హ్యాట్రిక్ అంటా ఉంటారు, కానీ మన డబుల్ హ్యాట్రిక్ వరుసగా ఆరో ఎన్నిక. అంతేకాకుండా మరి ఈ డబుల్ హ్యాట్రిక్ లో ఎప్పుడు కూడా మర్చిపోలేని 92,400 ఓట్లు మెజారిటీ. మొత్తం తెలుగుదేశం పార్టీలో ఇట్లా డబుల్ హ్యాట్రిక్ 6 సార్లు కంటిన్యూగా గెలుస్తున్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఒకరుంటే, ఆ తర్వాత మళ్ళీ ఆ అదృష్టం అవకాశం మనకే దక్కింది.